హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులకు కొత్త మార్గదర్శకాలు జారీ చేసిన epfo అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక పెన్షన్ పథకానికి విరాళాలు చెల్లించలేని లేదా తప్పుగా చెల్లించబడిన ఉద్యోగుల కోసం epfo కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. పెన్షన్కు అర్హత లేని ఉద్యోగుల కోసం యజమానులు ఈపీఎస్ నిధులను జమ చేసిన లేదా పథకం కింద అర్హత పొందిన ఉద్యోగుల కోసం ఈపీఎస్ విరాళాలు చెల్లించని సందర్భాలను గమనించినట్లు epfo పేర్కొంది. ఉద్యోగుల పెన్షన్ క్లెయిమ్లను ప్రాసెస్ చేయడంలో ఇటువంటి లోపాలు ఇబ్బందులను కలిగిస్తున్నాయని సంస్థ పేర్కొంది. ఈ విషయాలకు ఏకరీతి ప్రక్రియను నిర్ధారించడానికి epfo మినహాయింపు పొందిన, మినహాయింపు లేని సంస్థలకు దిద్దుబాటు నియమాలను జారీ చేసింది. అర్హత లేని ఉద్యోగుల కోసం ఈపీఎస్ నిధులు జమ చేయబడిన సందర్భాల్లో తప్పుగా జమ చేయబడిన పెన్షన్ మొత్తాన్ని తిరిగి లెక్కిస్తామని epfo పేర్కొంది. epfo ప్రకటించిన వడ్డీ రేటు కూడా యాడ్ అవుతుంది. మినహాయింపు లేని సంస్థల విషయంలో మొత్తం పెన్షన్ ఖాతా నుండి పీఎఫ్ ఖాతాకు బదిలీ చేస్తారు. పెన్షన్ సేవ ఉద్యోగి రికార్డు నుండి తొలగిస్తారు. మినహాయింపు పొందిన సంస్థల విషయంలో epfo తప్పుగా జమ చేసిన మొత్తాన్ని వడ్డీతో సహా పీఎఫ్ ట్రస్ట్ ఖాతా నెంబర్ పదికి బదిలీ చేస్తుంది. అదనంగా ఉద్యోగి ఖాతా నుండి తప్పు పెన్షన్ సేవ తీసేస్తారు. పెన్షన్ అర్హత ఉన్న ఉద్యోగులను పొరపాటున ఈపీఎస్ నుండి మినహాయించిన సందర్భాల్లో వడ్డీతో సహా చెల్లించాల్సిన పెన్షన్ సహకారాన్ని లెక్కించి పెన్షన్ ఖాతాకు జమ చేస్తామని epfo పేర్కొంది. మినహాయింపు లేని సంస్థలకు ఈ మొత్తం ఖాతా నెంబర్ ఒకటి నుండి ఖాతా నెంబర్ పదికి బదిలీ చేస్తారు. ఆ తర్వాత ఉద్యోగి పెన్షన్ సేవ నిబంధనల ప్రకారం కంట్రిబ్యూషన్లు చేయని కాలంతో సహా రికార్డుకు యాడ్ చేస్తారు. మినహాయింపు పొందిన సంస్థల కోసం సంబంధిత పీఎఫ్ ట్రస్ట్ వడ్డీతో సహా చెల్లించాల్సిన ఈపీఎస్ మొత్తాన్ని లెక్కించి దానిని ఈపీఎఫ్ పెన్షన్ ఖాతాకు బదిలీ చేస్తుంది. ఆ తర్వాత epfo ఉద్యోగి పెన్షన్ సర్వీస్ రికార్డును అప్డేట్ చేస్తుంది. ఖచ్చితమైన అకౌంటింగ్ను నిర్ధారించడానికి అవసరమైన చోట వాస్తవ నిధులు బదిలీ చేయబడతాయని epfo పేర్కొంది.